పత్రీజీకి ప్రతిరూపం PMC pyramid meditation channel ప్రేక్షకులకు నమస్కారం. Shivoham. కాశీలో తొమ్మిది రోజుల మోక్ష మార్గ యజ్ఞం ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. చిదానంద రూపం Shivoham Shivoham. మన భారతదేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు, మరెన్నో పుణ్యతీర్థాలున్నాయి. వాటన్నిట్లలోకెల్లా ప్రసిద్ధమైనవి, ప్రళయ కాలంలో కూడా నశించని అద్భుతమైన క్షేత్రరాజం kashi అని చెప్తూ ఉంటారు. అరుణావసి నదీ సంగమంలో ఉన్న kashi క్షేత్రానికి ఎనలేని ప్రాశస్త్యం ఉంది. సకల దేవీ దేవతలు, ఋషులు, మునులు తమ తపశ్శక్తిని ధారపోసిన క్షేత్రంగా, ఒక శక్తి బిందువుగా కూడా కాశీని ప్రశంసిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో కాశీలో సాధన ఏ విధంగా చేయాలి, కాశీలో మోక్షానికి మార్గం మనం ఏ విధంగా పునాదులు వేసుకోవాలి, ఇలాంటి ఎన్నో అంశాలకు సంబంధించి వివరాలు తెలియజేయడానికి ప్రముఖులు మనతో పాటు ఉన్నారు. ఎన్నో దశాబ్దాలుగా ఒక జ్ఞాన సముపార్జనే ధ్యేయంగా వారు తెలుసుకున్న వేద శాస్త్ర ఉపనిషత్ సారాంశాన్ని అందరికీ అందించే క్రమంలో వేద సంస్కృతి పరిషత్ అనేది స్థాపించటమే కాకుండా వారి జ్ఞానాన్ని విస్తారంగా అంతర్జాలంగా దేశ విదేశాలలో కూడా అందరికీ అందిస్తున్నారు. జ్యోతిష శాస్త్రం, వాస్తు శాస్త్రం ఇలా ఎన్నో ఆధునిక శాస్త్రాల పట్ల మంచి అవగాహన కలిగారు. ఇవే కాకుండా ఒక వ్యక్తికి, ఒక జీవితానికి సరిపడా జ్ఞానాన్ని మనం ఏ విధంగా సముపార్జన చేసుకోవాలి, ఎలా మన జీవితానికి అన్వయించుకోవాలి, ఇలాంటి విషయాలు, అలాగే ఒక క్షేత్రానికి వెళ్ళినప్పుడు కానీ, ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు కానీ మనలో శక్తి పుంజాన్ని ఎలా పెంపొందించుకోవాలి, ఇలాంటి విషయాలకు సంబంధించి చక్కటి వివరణ అందించడానికి మనతో పాటు ఉన్నారు మీ అందరికీ బాగా సుపరిచితులైన ఉస్మానియా విశ్వవిద్యాలయ తెలుగు శాఖ అధ్యక్షులు ఆచార్య సాగి కమలాకర్ శర్మ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. నాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం గురువుగారు.
అమ్మ నమస్కారం.
గురువుగారు, వాటర్ థెరపీ అని కూడా చెప్తూ ఉంటారు. అంటే ఒక గంగ లాంటి నదుల దగ్గర, నదీ తీరాల దగ్గర మనం చేసే జప తప అనుష్ఠానము, సాధన, ధ్యానము ఏవైనా కానీ పుణ్యాన్ని ఏ విధంగా అందిస్తాయంటారు?
ఇక్కడ ప్రశ్న మొట్టమొదటిది మళ్ళీ పుణ్యం అంటే ఏమిటని. పుణ్యం అందించాలి అంటే పుణ్యం అనేటటువంటి శబ్దానికి చాలా అర్థాలు ఉన్నాయమ్మా. పాజిటివ్ ఎనర్జీ స్టోరేజ్ అనేటటువంటి ఇంగ్లీష్ ఈజీ పదం దానికి బాగా పనిచేస్తుంది.
మామూలుగా సాహిత్య సంబంధంగా వ్యాస మహర్షిని అడిగారట, అయ్యా మీరు ఇన్ని పుస్తకాలు రాశారు, ఇన్ని గ్రంథాలు రాశారు, వేదాలను విభజించారు, బ్రహ్మసూత్రాలు రాశారు, భా భారత భాగవత రెండు కూడా రాశారు. ఇవన్నీ రాసిన తర్వాత మీరు అందరికీ కలిపి ఏదైనా ఒక శ్లోకం చెప్పండి అందరు పారాయణం చేసుకోవటానికంటే, శ్లోకం మొత్తం ఎందుకునైనా శ్లోకార్థేన ప్రవక్ష్యామి, ఒక శ్లోకంలో సగం చెప్తాను అన్నట్టు ఆయన. ఆయన అన్నట్టుగానే మనకు లోకంలో విదితం. ఏమన్నాడంటే పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం అన్నట్టు. ఇప్పుడు పుణ్యము పాపము అనేటటువంటి రెండు అంశాలు భారతీయ జీవన సంస్కృతిలో కలిసిపోయి ఉన్నాయి పదాలు. ఎక్కడ కూర్చున్నా పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అంటాడు. ఎక్కడైనా పుణ్యశబ్దం కలిసిపోయింది. ఈ పుణ్యం ఏమిటి అని చెప్పేసానంటే మన చుట్టూ ఉండేటటువంటి ఒకానొక రకమైనటువంటి వెలుగు, మన లోపల ఉండేటటువంటి వెలుగు, ఈ రెండింటినీ కలిపి పుణ్యము అనుకుండాలి. పాజిటివ్ ఎనర్జీ, ఎప్పుడెప్పుడో ఎవరెవరికో మనం చేసినటువంటి మంచి పని. ఇక్కడ పరశబ్దము అని చెప్పేసి అని వాడాం, పరోపకార పుణ్యాయ. పరశబ్దం అంటే అర్థం ఏమిటి? పరులు మూడు రకాలు. ఒకటి మన చుట్టూ ఉండేటటువంటి మనలాంటి జీవులన్నీ కూడా. రెండవది సమాజం అనేది ఒకటి, ప్రకృతి రెండు, పశుపక్షాదులు మూడు. ఈ మూడు కూడా పరులే. సమాజము, ప్రకృతి, పశుపక్షాదులు, వీటికన్నిటికీ మేలు చేయాలి. వీటిని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టకూడదు. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. ఈ మూడింటిని సంతోషపెడుతూ ఉండటం అనేటటువంటి దాంట్లో పోతూ పోతూ ఓ చెట్టును విరుచుకుంటూ పోయామనుకోండి, నా చెవును కూడా ఇట్లా పిండుకుంటూ ఒకటి పోతే నేను ఎంత బాధపడతానో అది కూడా అంతే బాధపడుతుంది. ఇది పరాపకారం, పరోపకారం కాదు, పుణ్యం కాదు, పాపం అవుతూ ఉంటుంది. ఇది పాపాయ పరపీడనం. ప్రకృతిని హింసించడం, ప్రకృతిని బాధ పెట్టడం, ఇవన్నీ కూడా పాపమే అవుతుంది. సరే, దీనికి అనేక రకాల ఎగ్జామ్షన్స్ ఉన్నాయి, అనేక రకాల పాజిటివ్స్ ఉన్నాయి. ఇదన్నీ పక్కకు పెట్టినప్పటికి కూడా పుణ్యభావన అనేటప్పుడు ఒక యాత్రా స్థలానికి వెళ్ళినప్పుడు కానీ, లేదా మీరు ఇందాక అడిగినటువంటి జల సంబంధమైనటువంటి సంస్కారం చేస్తున్న సందర్భం లోపల వచ్చేటటువంటి పుణ్యం గురించి మాట్లాడుకుంటే, మన చుట్టూ ఉండేటటువంటి ప్రకృతికి, పశు పశుపక్షాదులకు, సమాజానికి మనము చేసే మంచి వల్ల మన పరోక్షంలో అవన్నీ మన గురించి పాజిటివ్గా మాట్లాడుకోవడం పుణ్యం.
ఓ
పరోక్షము అనే శబ్దం గుర్తుపెట్టుకోవాలి, ప్రత్యక్షం కాదు. ఎదురుగా ఉన్నప్పుడు శృతి మంచి వాళ్ళమ్మ అని చెప్పేసి అన్నామంటే నాకేదో కొంచెం చందా కావాలో లేకుంటే ఏదో అవసరాలు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని పొగుడుతున్నానని అర్థం. కానీ మీరు లేనప్పుడు ఎవరో మాతో కూడుకున్నటువంటి పది మంది సమాజం లోపల ఫలానా అమ్మాయి ఫలానా రకమైంది, మంచి అమ్మాయి లేకుంటే చెడ్డ అమ్మాయి ఏదో చెప్పుకోవటం. చెడుగా మనసులో భావన వంద మంది పొందారంటే మీకు పాపం ఎక్కువగా ఉందని అర్థం. You are very good positive అని చెప్పేసి అనేవాడు ఒక వెయ్యి మంది కనుక అనుకుంటున్నారంటే మీకు పుణ్యవంతులు అని అర్థం. అందుకని పాపము పుణ్యం రెండూ క్యాలిక్యులేట్ అవుతూ ఉంటుంటాయి ఎప్పటికి కూడా. ఈ పాపము పుణ్యం అనేది జనుల హృదయాల లోపల వస్తున్నదని మనకు తెలుస్తుంది కదా. మరి జనుల హృదయం అంటే జనుల హృదయం అంతా జనులు ప్రకృతే కదా.
ఈ శరీరంలో పంచభూతాల ప్రకృతి ఉంది కదా, ఈ ప్రకృతి ఎంతైతే ఉంటుందో మరి ఈ చుట్టుపక్కల ఉండే ప్రకృతి కూడా అదే కదా. ఈ ప్రకృతి కూడా అదే అనుకుంటుంది. చాలా మంచి పనులు కనుక ఇది ఎంత చేస్తూ ఉంటుంటే ఈ ప్రకృతి కూడా ఈ అమ్మాయి మంచిదే అంటుంది. అటువంటి మంచి పనులు చేయకుండా ఉందనుకోండి, ఈ అమ్మాయి చెడ్డదే అంటుంది. కాబట్టి మన మనస్తత్వం అనేటటువంటిది ఎంత ప్రశాంతంగా, ఎంత సుకుమారంగా, ఎంత అన్నిటికీ కూడా ఒదిగిపోయి లొగిపోయి కనుక ఉండేటట్టయితే ఈ చుట్టుపక్కల ప్రకృతి మన ఆశీర్వదించడం మొదలు పెడుతుంది.
ఓకే.
చుట్టుపక్కల వ్యక్తులు ఆశీర్వదించారంటే ప్రకృతి ఆశీర్వదిస్తుంది, వ్యక్తులు వ్యతిరేకిస్తున్నారంటే ప్రకృతి వ్యతిరేకిస్తుందని అర్థం. ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు పుణ్య సంపాదన, మరి ఇప్పుడు ప్రకృతి పుణ్యాన్ని సంపాదించేటువంటి విధానం వైపు మనం దృష్టి పెట్టాలంటే ఎక్కడైతే మనం కూర్చొని పూజ చేస్తున్నామో, మనల్ని సంస్కరించుకునే ప్రయత్నంలో పడుతున్నామో, మనం ఎంత సంస్కరించబడుతుంటే అంత ఎక్కువగా పుణ్యం దొరుకుతుంది. మనలో సంస్కారం రాలేదనుకోండి పుణ్యం రాదు. మనలో మార్పు రావాలి. ఒక చెంబును తోమాలంటే ఎంతసేపు పడుతుందమ్మా? సంస్కారం అనే పదం వాడారు మీరు. సంస్కారం అంటే అర్థం ఏంటి? శుభ్రం చేసుకోవటం, సంస్కరించబడటం, సంస్కృతి కదా. తోమాలి చెంబును ఒక రోజులో, రెండు రోజుల్లో, ఇవాళ తోమేసాం ప పది రోజుల పాటు అట్లా ఉంటుందంటే రాగి చెంబు అనుకోగలమా? ఎప్పటికప్పుడే మన మీద పడేటటువంటి వాటిని ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు మెరుస్తూ ఉండటం అనేటటువంటిదే సంస్కారం. మరి మెరుస్తూ ఉండాల్సిన సందర్భాల్లో ఇటువంటి యాత్రలు, ఇటువంటి ప్రదేశాలు, ఇటువంటి జలము అనేటటువంటిది మనకి ఎట్లా వినియోగపడుతుందో ఇప్పుడు ఊహించండి మీరు.
ఓకే.
జలమంతా కూడా మనకు లోపల ఎప్పటికప్పుడు క్లీనింగ్ కోసం ఉపయోగపడేటటువంటి ఒక గొప్ప సాధనం మనకు. ఎంత ఎక్కువగా క్లీన్ చేసుకుంటూ ఉంటే అంత మంచిది. ఎందుకంటే మా లోపల అన్ని రకాలైన కోరికలు, కామము, ద్వేషము, అసూయ, ఈర్ష చాలా ఉన్నాయి మనకు అన్నీ కూడా. వీటన్నిటితో మలినమైన ప్రకృతిలో మనం ఉన్నాం. ఈ ప్రకృతి ఈ ప్రకృతి సెట్ కావట్లేదు.
<chuckles>
ఇది సెట్ అయినాడు మనం హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, ఒక్కో రోజు చాలా హ్యాపీగా ఉంటాం. ఇది సెట్ కానాడు మనకు హ్యాపీగా ఫీల్ కావట్లేదు. ఉదాహరణకు క్లాస్ రూమ్లో పదిహేను మంది ఉన్నారు, పైన మంచిగా ఫ్యాన్ తిరుగుతుంది. ఈ పదిహేను మందిలో పన్నెండు మందికి ఆ ఫ్యాన్ అంతే వేగంగా కావాలబ్బా, హాయిగా ఉందని అంటున్నారు. ఓ ఇద్దరు మాత్రం అంటే ప్రకృతిని యాక్సెప్ట్ చేస్తున్నారు, పన్నెండు మంది చాలా బాగుంది అంటున్నారు. ఓ ఇద్దరు మాత్రం నాకు వద్దు వద్దు వద్దని గొడవ చేస్తున్నారు. ఎందుకంటున్నారంటే వీళ్ళిద్దరికి జ్వరం వచ్చింది. ఈ జ్వరం వచ్చినటువంటి రెండు ఇద్దరు క్యాండిడేట్స్కు ఈ పన్నెండు మందికి డిఫరెన్షియేట్ అయింది. ఈ జ్వరం రావడం వల్ల ఏం జరిగింది ఇక్కడ అంటే చుట్టూ ఉన్న ప్రకృతిని నా ప్రకృతి అనుసు అంగీకరించట్లే. అది ప్రాబ్లం ప్రకృతిలో కాదు, రిసీవర్లో ఉంది. మరి నా చుట్టూ జలమే ఉంది, పవిత్రమైనటువంటి జలంలో నేనున్నాను, పవిత్రమైన గంగలో రోజు స్నానం చేస్తున్నాను, నా లోపల నేను మార్చుకోలేకపోయాను అనుకోండి, నన్ను నేను సంస్కరించుకోలేకపోయాను అనుకోండి. పూర్వం ఒక తత్వం ఉండాలి, ఏంటంటే మోక్షమే రావాలనుకుంటే గంగలో తిరిగే చేపకు ఎప్పుడో వచ్చేది కదా మోక్షం అని చెప్పేసి అని కదా.
<chuckles> అవును.
అట్లాగే తిరిగే జీవులకు చాలా వాటికి మోక్షం వచ్చేది. అట్లా కాదు, మనలో పవిత్రీకృతం చేసుకోవటానికి ఈ యాత్ర లేక అటువంటి ప్రదేశాలు ఒక సాధనాలుగా మనకు పనిచేస్తాయి.
ఎక్కడికెక్కడ మనం వెళ్ళటం, మనని మనం పవిత్రం చేసుకోవటం, చుట్టుపక్కల ఏ లోపాలు జరుగుతున్నాయి, ఇంకెక్కడ ఏం జరుగుతుంది, ఆ చర్చలు వద్దు. మనం ఏవి ఆలోచించొద్దు. మనకు ఒక అవకాశం, ఇక్కడ కూర్చునే అవకాశం, మనం చేసేటువంటి పని సాధన. సాధన లోపల ఏం చేయాలి? నన్ను నేను సంస్కరించుకోవాలి. సంస్కరించుకుంటే వచ్చేది ఏమిటి? పుణ్యం వస్తుంది. పుణ్యం వస్తే లాభం ఏంటి? తేలికైపోతాను, మోక్ష మార్గం వైపు వెళ్ళిపోయే అవకాశం కలుగుతుంది.
కేవలం గంగలో మునిగినంత మాత్రాన పాపాలు పోతాయా?
ధర్మరాజు గారికి కృష్ణుడు కూడా ఇటువంటిదే ఒకటి చెప్పాడట. నేను యాత్రలకు వెళ్తున్నాను అని చెప్పేశానంటే, నువ్వు కూడా వస్తావా బావా అని అడిగారట.
హుహు. హ్మ్. హ్మ్.
అందరికీ తెలిసిన కథ ఇది. వెళ్తూ ఉంటుంటే నేను రాలేను కానీ ఓ ఈ ఆనపకాయ ఉంది తీసుకొని వెళ్ళు, తీసుకొని వెళ్ళిపోయి నువ్వు ఎక్కడెక్కడ స్నానాలు చేసి వస్తుంటావో అక్కడ అన్ని చోట్ల దీన్ని ఉంచుకొని తీసుకొని రా అని చెప్పేసి అన్నట్ట. చెప్పిండు కదా బావగారు అని చెప్పేసి ధర్మరాజు అన్ని చోట్ల దింపుకొని నింపుకొని మొత్తం తీసుకొని మళ్ళీ వచ్చాట.
హ్మ్.
చాలా సంతోషం, మంచి ఆనపకాయ తీసుకొచ్చావు, ఇన్ని చోట్ల పవిత్రంగా స్నానం చేసి వచ్చింది. స్నానం చేసి వచ్చిన తర్వాత ఈరోజు మరి అందరం భోజనం చేద్దామని అదే ఆనపకాయనో లేకుంటే ఏదో సొరకాయ కోసేసి అందరికీ ఆహారం పెడదామని చూస్తే వంట చేసి చేతిలో పెడితే ఆ ముక్కలన్నీ చేదుగా ఉన్నాయట. అదేంటి బావ చేదుగా ఉంది ఇది అని చెప్పేసి అని ధర్మరాజే అడిగారట.
హ్మ్.
అడిగితే అదేంటి నువ్వు ఇన్ని చోట్ల తిప్పుకొని వస్తే ఇంతకుముందు చేదుకాయ పవిత్రం అవుతుందని అనుకున్నాం కదా, ఇది పవిత్రం కాలేదా అని అడిగారట.
<laughs>
ఇదే ఇప్పుడు మన ప్రశ్న.
అవును.
అంటే మునిగి వచ్చినంత మాత్రాన మనం పవిత్రమైపోతాం, మునిగి వచ్చినంత మాత్రాన మారుతాం అనేటటువంటి భావన నుంచి సాధకులు బయటికి రావాలి.
<laughs>
జలం మీద పడితే చాలు, ఇదంతా కూడా మూడవ స్థాయిలో ఏర్పడ్డటువంటి భావన. కొంతమంది కేవలం వాళ్లకు చదువు వ్యవహారంతో సంబంధం లేనటువంటి వాళ్ళు ఆ జలం మీద పడితే పవిత్రం అనేటటువంటి ఒక హృదయ ఆనందంలో ఉండేటటువంటి వాళ్ళకు అది నిజంగానే ఆనందం. వాళ్ళు ఒక విగ్రహం చుట్టూ అట్లా ప్రదక్షిణం చేసిస్తే నా జీవితం ధన్యం అనుకుంటారో వాళ్ళకి అది ఆనందం.
హుహు.
కానీ ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థ లోపల చదువుకున్న వాళ్ళు పెరిగారు, ఆలోచించే విధానం మారింది. లెక్క ప్రకారం నేను మునిగొస్తే నాకు పుణ్యం అని లోకంలో ఎక్కడో ఎవరో రాశారు కాబట్టి నేను మునుగుతాను, వెళ్ళి స్నానం చేసి వస్తే నాకు పుణ్యం అని చెప్పేసి అని ఫలానా పురాణంలో ఉంది కాబట్టి నేను మునుగుతానంటే కుదరదమ్మా.
హ్మ్. హుహు.
నా హృదయం లోపల ఉండే భావాల లోపల మార్పు రానంతకాలం మునగదు. అక్కడ ఉండి నన్ను నేను సాధన చేసుకొని ఆ జలశక్తినో లేకుంటే భూశక్తినో లేకుంటే వాయుశక్తినో ఆకాశశక్తినో అగ్నిశక్తినో నేను ఉపాసిస్తే తప్ప అది రాదు నాకు. ఏదో ఒక ఉపాసన నాకు కావాల్సిందే, లేకపోయేటట్టయితే ఇదంతా జరిగే అంశం కాదు. ఇది మనం గమనించాల్సిన అంశం. అందుకే గంగలో మునిగి రాగానే పవిత్రమైపోతాం, గంగలో మునిగి వస్తే నాకు ఇంత పుణ్యం వస్తుంది అంటే నా గుణాలు మారంది ఎక్కడా పుణ్యం రాదు, మనలో పవిత్రమయ్యే అవకాశం లేదు.
ఉదాహరణకు చెప్తూ ఉంటారు గురుగారు ఒక విషయము. ఇప్పుడు రకరకాల ఘాట్స్ ఉన్నాయి కదా! హరిశ్చంద్ర ఘాట్ అని, అసీ ఘాట్ అని, దశాశ్వమేధ్ ఘాట్ అని, సో మణికర్ణిక ఘాట్ అని. సో ఒక్కొక్క ఘాట్లో ఈ ఘాట్లో మునిగితే ఇది, ఈ ఘాట్లో మునిగితే ఇది, నిజంగా అలా ఉంటుందంటారా?
జలం ఎక్కడైనా ఒకటేనమ్మా, కాకుండా ప్రదేశాన్ని బట్టి గతంలో అక్కడ అది పవిత్రమైన స్థలం కావటం వల్ల ఒక్కొక్కరు ఒక్కో చోట కట్టించారు. ఇవన్నీ కూడా ఘట్టాలు.
హ్మ్.
ఘాట్ అనేది మనకు హిందీలో అట్లా ఏర్పడ్డా కానీ ఘట్టాలు ఒక్కొక్క ఘట్టంలో ఒక్కొక్క ప్రదేశంలో ఇంతకుముందు ఏం చేసేవాళ్ళంటే ఆ ప్రదేశంలో సాధన చేసుకునే ఘట్టాలు అవన్నీ కూడా. ఇప్పుడు ఇంతమంది పబ్లిక్ లేరు కదమ్మా ఒకానొక రోజుల లోపల.
హుహు.
అంత పబ్లిక్ లేని కారణంగా ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క రకంగా సాధన జరిగేది. ఆ సాధన జరుగుతున్న సందర్భాల్లో ఆయా ప్రదేశాలలో అట్లా చేసుకున్న వారి యొక్క విశేషాలను మనం పురాణం రికార్డ్ చేసింది.
హుహు.
అట్లా చెప్పటం వల్ల ఇప్పుడు వీళ్ళు వెళ్ళిపోయి మేము పోయి స్నానం చేసి వస్తే ఆ ఘాట్లో స్నానం చేసాం కాబట్టి మాకు ఇది వచ్చేస్తుంది, ఆ ఘాట్లో స్నానం చేస్తే పోగొట్టుకుంటాం, ఇదంతా ఏమీ ఉండదమ్మా. జలము జలమే, ప్రవాహ జలము, అందులో గంగా జలం మాత్రం విశేషం. సంగమ జలానికి కూడా విశేషం. అందుకని అలహాబాద్ ప్రయాగ సంగమ జలం రెండు రెండు మూడు రకాల జలాలు ఒక దగ్గర చేరుతూ ఉండటం సంగమ జలానికి కూడా విశేషమైన శక్తి ఉంటుంది.
ఓకే. ఆహ్, త్రివేణి సంగమంలో ముఖ్యంగా వేణి దానం అని చెప్తూ ఉంటారు. సాధారణంగా అన్ని నదులకు స్నానం చేయాలని అంటూ ఉంటారు. కానీ త్రివేణి సంగమం మటుకు వేణి స్నానం చేయాలి, వేణి దానం చెయ్యాలి అని చెప్తూ ఉంటారు.
నీ లోపల ఉండేటటువంటి అహంకారాలు తగ్గించుకో అని చెప్పడమే వేణి యొక్క దానం. తిరుపతికి వెళ్ళిన తర్వాత తలనీలాలు ఇచ్చేసిరా నాయన అని చెప్పేసి చెప్పినట్టుగానే అక్కడ కూడా జలం వేణిలాగా, కృష్ణవేణి అని మనం ఎట్లాగైతే ఇక్కడ అంటామో వేణి లాంటి జల ప్రవాహాలు ఉంటుంటాయి కాబట్టి ఈ వేణుల వల్లనే మనలో అహంకారం పెరిగే అవకాశం ఉంటుంది.
హుహు. హుహు.
కాబట్టి వేణిని దానం చేసే ప్రయత్నం అనేది ఒకటి పెట్టుకొని నాలో అహంకారం తీసేసే ప్రయత్నం అది. కేవలం వెంట్రుకలు నాలుగు అక్కడ పడేసేసినంత మాత్రం నాకు పుణ్యం వస్తుందనేది కాదమ్మా. ఇదంతా కూడా బయటికి మనకు వచ్చినటువంటి కథల ప్రకారంగా మార్పులు వచ్చాయి కానీ ఈ సమాజానికి మాత్రం అట్లా చెప్తే కుదరదమ్మా.
హుహు.
ప్రస్తుత సమాజానికి మనం ఇవ్వాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నాయన మీరు ఇట్లా చెప్పుకోవటం కాదు, ఖచ్చితంగా నీ మనసులో ఎంత భావన మార్పు వచ్చింది చెప్పు. అక్కడికి వెళ్ళిన తర్వాత వేణి దానం చేసావు, ఈ వేణి దానం ద్వారా నీ లోపల ఉండేటటువంటి ఒక్క ఈర్ష్యను తగ్గించుకున్నావా, ఒక అసూయ తగ్గించావా, పక్కవాడి మీద ద్వేషం తగ్గించావా, ఏదో ఒక గుణం వదులుకుంటే నీ వేణి దానానికి సంకేతం, ఒక సంకేతం అది.
హ్మ్. <chuckles> హ్మ్.
ఆ సంకేతానికి మనము కేవలం ఆ పని చేసేస్తే నాకు పుణ్యం వచ్చేస్తుంది అని చెప్పేసి అనేటటువంటి ఒక రకమైనటువంటి అజ్ఞాన వ్యవస్థలోకి వెళ్ళిపోతున్నాం రోజు రోజుకు.
అవును.
అట్లా వెళ్ళకూడదు. సాధన కలిగినటువంటి వాడు చేయదలుచుకున్న పని ఏంటంటే వేణిదానం చేశారంటే తనలో ఒక గుణాన్ని వదులుకున్నాను అని చెప్పేసి అనటం. ఎన్నిసార్లు వేణిదానం చేస్తే అన్ని గుణాలు వదలాలి, మరి వదులుతున్నాడా లేడా అనేది లెక్కించండి ఇప్పటి నుంచి.
బావుంది. ఆహ్, ఇప్పుడు ఒక్కొక్క క్షేత్రానికి, ఒక్కొక్క ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఆహ్, పాదరక్ష లేకుండా మనం నడిస్తే హీలింగ్ జరుగుతుందంటారు. నిజమేనంటారా?
క్షేత్రము అన్నప్పుడు క్షితి మీద ఉండేటటువంటిది క్షేత్రం అని అంటాం.
హ్మ్.
భూమికి అన్ని ప్రదేశాలలో కన్నా కొన్ని కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాల్లో ఒక ఎనర్జీ ఉంటుంది.
హ్మ్.
kashi లాంటి ప్రదేశాల లోపల రెండు నదుల మధ్య లోపల ఉండేటువంటి సంగమం కాబట్టి అనేక రకాల దైవ భావాలతో కూడుకున్నటువంటి ప్రదేశం అక్కడ ఉంది కాబట్టి డెఫినెట్గా అక్కడ ఒక ప్రత్యేకమైన పాజిటివిటీ ఉంటుంది అక్కడ. అంతేకాకుండా చాలా చోట్లలో ఉంటుంది ఇది పాదరక్షలు లేకుండా. అందుకని దేవాలయాలకు ఎవరు వెళ్ళినా కానీ లోపలికి పాదరక్షలు లేకుండానే వెళ్ళాలనేది ఒక సూత్రంగా కూడా ఉంది మనకు. అట్లా నడుస్తూ నడుస్తూ ఉంటుంటే భూశక్తి నీ శక్తిగా మారటం. ఇందాక జలశక్తి ఎట్లా రావాలి, నీళ్ళలో నిలబడితే వస్తుందని చెప్పాను నేను.
హ్మ్.
నీళ్ళు ఒక్కసారి మునిగి అమ్మో అని భయమై బయటకు వస్తే కాదు, జలంలో ఉండి ఈత కొడితే జలం యొక్క లక్షణం తెలుస్తుంది. అట్లాగే జలం లోపల ఉండి అది ప్రవహిస్తుంటే ఓ పక్కకు నిలబడి ఆ జలం మన ఒంటిని తాక్కుంటూ వెళ్తుంటే వచ్చేటువంటి శక్తి ఒక రకంగా ఉంటుంది. జలాన్ని దర్శిస్తూ వచ్చేటువంటి శక్తి ఇంకో రూపంలో ఉంటుంది. అట్లాగే భూమి కూడా అంతే, ఒక రకమైన ఎనర్జీ అనేటటువంటిది ఒకే చోట ఈక్వలెంట్గా డిస్ట్రిబ్యూట్ అయ్యలేదు. మన దగ్గర ఉన్న భూమి మీద శక్తి సమానంగా ఉందనటానికి లేదు. భూములే ఎన్నో రకాలుగా ఉన్నాయి. ప్రొడక్టివిటీ లేని భూములు ఎన్ని ఉన్నాయమ్మా? చౌట భూములు అంటుంటాం కదా, నల్లరేగడి భూములు అన్నాం, ఎర్ర భూములు అంటుంటాం.
హ్మ్. అవును.
అనేక రకాల పంటలు వేరు వేరు చోట్లలో వేరు వేరు రకాల పంటాయి. బాగా వర్షాలు పడే చోట ఒక రకమైన ఎనర్జీ ఉంటుంది, బాగా ఎండలు మండే చోట ఇంకో రకమైన ఎనర్జీ ఉంటుంది, నదీ ప్రవాహాల మధ్యలో వచ్చే శక్తి ఒక రకంగా ఉంటుంది, కొండ ప్రాంతాల పక్కన ఉండే భూమి మీద ఒక రకమైన శక్తి ఉంటుంది. కాబట్టి భూమికి వేరియస్ శక్తులు ఉన్నాయి. అటువంటి భూముల మీద మీరు గనక నడిచేటట్టయితే ఆ భూమి నుంచి మన శరీరానికి మన వైపు కొట్టుకొని వచ్చే శక్తి మన శక్తిగా మారుతుంది. కాబట్టి ఆ భూశక్తి మన శక్తిగా మార్చుకునే విధానం వైపు దృష్టి పెట్టాలి. అట్లా మనకు వేర్వేరు ప్రదేశాల లోపల నడుస్తూ ఉండేటట్టయితే కాశీలో కూడా అట్లాగే మనం నడుస్తూ నడుస్తూ కనుక ఉండేటట్టయితే కాశీలో ఇంకొక విశేషంగా ఉంది, ఎక్కడ తవ్వి చూసినా అడుగున ఒక శివలింగం దొరుకుతుంది అని చెప్పేసి అని.
అవునా?
కాళ్ళు తీస్తే ఒక శివలింగం ఉంటుంది, మీరు మీ అడుగున కూడా అవే ఉంటాయి. అందుకని తొక్కకండి వాటిని, చెప్పులతోనే నడుస్తూనే తిరగండి అని చెప్పేసి ఒక భావన ఉంది. kashi నిండా అదే ఉంటుంది. మీరు ఏ ప్రదేశాన్ని తవ్వినా ఏ ఇంటిని తీసేసినా అడుగు నుంచి శివలింగాలు బయటకు వస్తుంటాయి. అక్కడ ఎప్పటి నుంచో పెట్టిపోయినవి చాలా కాలంగా, దాంట్లో కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉన్నది kashi కాబట్టి ఎప్పుడెప్పుడో వేరు వేరు వ్యక్తులు వేరు వేరు సమయాలు.
అంటే అన్ని ఎలా ఉన్నాయి గురుగారు?
ఇప్పుడు ఇండ్లు పైనుంచి వచ్చినవి కదా, ఇప్పుడున్నటువంటి భూమి మీద వచ్చినటువంటి ఇండ్లు ఇవే చాలా పాతకాలం కావు కదా.
అవును. హుహు.
దీనికో యాభై ఏళ్ళు, వంద ఏళ్ళు, నూట యాభై ఏళ్ళు ఉంటుంటాయి. కానీ వేల ఏళ్ళ చరిత్ర కలిగినప్పుడు దాని విధానం ఉంటుంది కదా. అటుకని అడుగున ఇక్కడకుండా ఎవరో ప్రతిష్ఠించుంటారు, దాని మించి మళ్ళీ ఏదో మట్టి పడి ఉంటుంది ఏ గంగా ప్రవాహం వలన, మళ్ళీ దాని మించి ఇళ్ళు కట్టేసి ఉంటారు. అట్లా ఉండి ఉంటుంది. కాబట్టి మీ అడుగునన్నీ కూడా శివలింగాలే ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి చెప్పే విధానం మనకు ఒకటి ఉందన్నమాట. అదిగా క్షితి నుంచి వచ్చేదంతా కూడా క్షేత్ర సంబంధం కాబట్టి ఆ క్షితి నుంచి వచ్చే శక్తిని మనం గమనించాలి తప్పనిసరిగా.
అలా పాదరక్షలు లేకుండా నడవటం వల్ల హీలింగ్ అనేది జరుగుతుందంటారు.
Healing is nothing but getting energy. Healing అంటే అర్థం ఏంటమ్మా?
ఓకే.
హీలింగ్ అనేది మనం మనం పవిత్రీకృతం చేసుకోవటం. ఈ నొప్పి ఏంది, ఈ నొప్పి హీల్ అయిందా అంటాం.
ఆ!
నొప్పి కావడం, నొప్పి హీల్ ఎప్పుడవుతుంది? నీకు శక్తి పెరిగితే నొప్పి హీల్ అవుతుంది.
రైట్.
ఇప్పుడు తట్టుకునే శక్తి పెరిగిన తర్వాత నొప్పి హీల్ అవుతుంది. ఒక చిన్న పిల్లవాడు, మీరు ఇద్దరు కూడా రోడ్డు మీద నడుస్తున్నారు, ఇద్దరికీ ముళ్ళు గుచ్చుకుంది. ఎవరు ఎక్కువ ఏడుస్తున్నారు? ఆటోమేటిక్గా చిన్న పిల్లవాడు ఎక్కువ ఏడుస్తాడు. ఎందుకు ఏడుస్తున్నాడు? మీకు ముళ్ళు గుచ్చుకున్నప్పుడు మీకు అదే నొప్పి అయింది, ఆ పిల్లవాడికి అదే నొప్పి అయింది. మీరు ఏడవట్లేదు, వాడు ఏడుస్తున్నాడు. కారణం వానికి తట్టుకునే శక్తి లేదు, మీకు తట్టుకునే శక్తి ఉంది. ఒకటే సమస్య ఇద్దరికి, ఒక తట్టుకునే లేని వాడికి అది బాధ అయింది, తట్టుకోగలిగిన వాడికి బాధ లేకుండా పోయింది. అంటే హీల్ కావటం అంటే మీ శక్తిని పెంచుకోవటం అని అర్థం. మీ శక్తి పెరిగితే సమస్య లేదు, శక్తి పెరగకుంటే సమస్య వస్తుంది. లోకంలో మనం ఎదుర్కొనేటటువంటి అనేక రకాల సమస్యలు కూడా మన శక్తి తక్కువ ఉంటేనే సమస్య, మన శక్తి పెరిగితే సమస్య పోతుంది. రెసిస్టెన్స్ అని శరీరానికి రోగ నిరోధక శక్తి అంటాం. రోగ నిరోధక శక్తి బాగా పెరిగితే రోగం లేదు, రోగ నిరోధక శక్తి తగ్గిందంటే రోగం బయటకు వస్తుంది. ఇంతే తేడా.
అయితే ఈ భూశక్తిని తీసుకోవాలి అని అంటే బాగా నడవాలి, లేకపోతే ప్రదక్షిణం చెయ్యాలి అని అంటారు, అంతేనా అండి?
భూశక్తికి ప్రదక్షిణం అనేటటువంటి అసలు ప్రదక్షిణ భావన ఇచ్చినటువంటిదే భూమి. ఎవరి చుట్టూ తిరగాలంటే భూమి తనకన్నా గొప్ప శక్తి చుట్టూ తిరగండి అని చెప్పేసి చెప్పింది.
ఉమ్. ఉమ్.
తన భూమే సూర్యుని చుట్టూ తిరుగుతుంది, నవగ్రహాలు సూర్యుని చుట్టూ తిరిగి ప్రదక్షిణం అనే భావానికి మొట్టమొదటి అర్థం చెప్పిందే భూమి.
అవును.
భూమి లాంటి ఇతర గ్రహాలు ఎక్కడి చుట్టూ తిరుగుతున్నాయి? ఇవి సూర్యుని కేంద్రంగా ఆయన చుట్టూ తిరుగుతున్నాయి. తమ తమ నిర్దేశిత కక్షలో ఒళ్ళు దగ్గర పెట్టుకుని తిరుగుతున్నాయి. ఇంకా ఎట్లా తిరుగుతున్నాయి? తమ చుట్టూ తాము తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి.
ఉమ్.
ప్రతిదీ కూడా ఆత్మ ప్రదక్షిణం ఉంది, పరిభ్రమణం కూడా ఉంది. ఇక్కడ ఆత్మభ్రమణం, పరిభ్రమణం అనేటటువంటి రెండు పదాలు ఉన్నాయి.
ఉమ్హు.
తన చుట్టూ తాను గిర్రం తిరుగుతూ ఉండేటట్టయితే తన లోపల శక్తి ఈ యూనివర్స్ శక్తితో దగ్గరగా చేర్చడం అనేటటువంటిది ఒక పని.
ఉమ్.
ఒక పెద్దదైనటువంటి శక్తి చుట్టూ తిరగడం అంటే వాళ్ళ దేవాలయం ఉంది. వాళ్ళ మనం ఒక దేవాలయం చుట్టూ ఎందుకు ప్రదక్షిణ చేస్తున్నాం అంటే మౌలిక శక్తి చుట్టూ ఒక సూర్యుడు అనుకునేటట్టయితే ఆ మౌలిక శక్తి చుట్టూ భూమి తిరుగుతున్నట్టుగానే మన ఈ శరీరంలో కూడా పంచభూతాలున్నాయి.
ఉమ్.
దాంట్లో అధిక పాలు ఉన్నదేంటి? ఈ భూమి తత్వంతో కూడుకున్నది. బయట ఉండే చర్మము, కండరాలు, అస్థి, మజ్జ ఇవన్నీ కూడా భూతత్వానికి సంబంధించినవి.
ఉమ్.
రక్తము మొదలైనవన్నీ కూడా జలతత్వానికి సంబంధించినవి. ప్రాణాపానాలన్నీ వాయు సంబంధమైనటువంటివి. లోపల ఉండేటటువంటి వేరు వేరు రకాల మంట అంతా కూడా అగ్నికి సంబంధించింది. ఈ ఆకాశం అంటే ఎక్కడైనా ఉండేటటువంటిది. కాబట్టి ఇప్పుడు ఈ బయటికి కనిపించే ఈ శరీర సంబంధమైనటువంటి బలం ఎక్కడైతే ఉంటుందో ఇక్కడ నీ అహంకారం బాగా ఉంటుంది. కాబట్టి ఈ అహంకారం తగ్గాలంటే ఎవరి చుట్టూ తిరగాలి? నీకన్నా గొప్పనైన శక్తి చుట్టూ నువ్వు తిరిగితే ఈ శరీరానికి శక్తి వస్తుంది. కాబట్టి దాని చుట్టూ తిరగాలి. మరి తిరిగినప్పుడు దీనికి ఏమొచ్చింది? భూమికి శక్తి వచ్చింది. ఈ భూమికి శక్తి వచ్చిన తర్వాత ఈ శక్తి నీ శక్తిగా మారాలనుకునేటట్టయితే ఆ భూమితో నువ్వు సాన్నిహిత్యం పెంచుకోవాలి. ఆ సాన్నిహిత్యం అధికంగా పెంచుకుంటే ఆ శక్తి నీ శక్తిగా మారుతుంది.
రైట్. ఇప్పుడు క్షేత్ర సందర్శన చేయటం కూడా మనకు భూశక్తి సముపార్జనకు కేంద్రాలు అని చెప్పొచ్చుకో.
భూశక్తి అక్కడ ఉండేటటువంటి విధానం, క్షేత్రము అన్నప్పుడు ఖచ్చితంగా భూ సంబంధమైన శక్తి, క్షితి మీద ఒకానొక ఎనర్జెటిక్ సెంటర్ అని అర్థం.
అదే తీర్థము అన్నప్పుడు అక్కడ ఉండే జలానికి ప్రాధాన్యం. తీర్థము క్షేత్రము రెండు వేరువేరుగా ఉంటాయి.
వేరు వేరు.
తీర్థం అనేటప్పుడు తప్పనిసరిగా అక్కడ జల సంబంధమైన విధానం ఉంటుంది. ఆ జలశక్తి అక్కడ ఉండే అట్మాస్ఫియర్ని బాగా పెంచుతుంది. చాలా చోట్లలో తీ క్షేత్రాలు ఉంటాయి. క్షేత్రం అంటే ఆ క్షితికి ఉండేటటువంటి ఒకానొక బలమైన శక్తి. It is pulling energy. మీకు అక్కడ ఉండేటటువంటి అద్భుతమైన శక్తి వల్ల ఇంతమంది అక్కడ చేరగలుగుతారు. అక్కడ శక్తి లేకపోయేటట్టయితే ఇంతమంది అక్కడ చేరరు. శక్తిహీనమైన ప్రదేశానికి ఎవరు రారు. మన ఇంట్లో అయినా సరే మన ఇల్లు శక్తివంతమయ్యేటట్టయితే, లేదా మనం శక్తివంతమయ్యేటట్టయితే వంద మంది మన చుట్టూ వస్తారు. మన చుట్టూ శక్తి ఉండేటట్టయితే, మన patriji గారు ఉన్నారు, ఇంకెందుకు, ఆయన దగ్గరికి కొన్ని లక్షల మంది వస్తారు. ఆయన శక్తి స్వరూపం కాబట్టి. శక్తి స్వరూపంగా ఉన్నప్పుడు ఎవరి దగ్గరైనా అంతే మంది వస్తారు. మనకు సమాజంలో కూడా చాలామంది ప్రత్యేకమైనటువంటి అనేక రకాల రంగాలు, వ్యాపార రంగం కానీ, అధికార రంగం కానీ, లేకుంటే ఆధ్యాత్మిక రంగం కానీ, అనేక రంగాల లోపల ఒక శక్తి కేంద్రంగా కలిగిన వాడు చుట్టూ ప్రపంచం ఉంది. శక్తిహీనుడైనటువంటి వాడు వాడు వెళ్ళడమే పని తప్ప వాడు తెచ్చుకునే పని లేదు. ఎందుకు వీళ్ళందరూ వెళ్తున్నారు అంటే ఆ శక్తితోని మా శక్తిని మమేకం చేసుకొని ఆ ప్రాక్టీస్ నేను కూడా చేసి నా శక్తిని మళ్ళీ పెంచుకుందామనే ఉద్దేశంతోనే పెద్ద శక్తి ఉన్నవాడి చుట్టూ చిన్న శక్తి వెళ్తాడు. అంతే కదండి. ఎప్పుడైనా కానీ తనకన్నా గొప్పగా చదువుకున్న వాడి దగ్గర వీ చిన్నవాడు వెళ్ళి చదువుకుంటాడు, వీడు ఇంకో దగ్గరికి వెళ్ళి చదువుకుంటుంటాడు తనకన్నా పై శక్తి. అట్లా పెద్ద పెద్ద ప్రదేశాలన్నింటిలో క్షేత్ర భావన ఉన్న చోట్ల లోపల ఆ భూమిలోనే అద్భుతమైన ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తితోనే నా శక్తిని మమేకం చేసుకోవడం కోసం ఆ ఓపెన్ ఏరియాలో కూర్చొని ధ్యానం చేసుకోవాలి. చేసే సందర్భాల లోపల మళ్ళీ కుటుంబాలు, వ్యవహారాలు ఇవన్నీ కాసేపు పక్కన పెట్టి ఈ ఈ శక్తి నా శక్తిగా మార్చుకునేటందుకు నన్ను నేను ఉద్ధరించుకోవటానికి నన్ను నా మనసును ఆ ఏ శక్తితోనైతే నువ్వు ఉపాసన చేయాలో దాంతో కలిపి పెట్టుకోవాలి.
ఓకే.
ఫోన్కు ఛార్జింగ్ పెడతారమ్మా. ఈజీ ఉదాహరణ చెప్పాలంటే కనెక్టివిటీ విత్ పవర్, మధ్యలో ఛార్జర్ అనేది మీకు మధ్యవర్తి.
అంతే.
మీ శరీ మీ ఫోన్కు అది ఛార్జ్ అవుతుంది. ఫోన్ ఈ శరీరం అనుకుందాం, మన మనస్సు ఛార్జర్ అనుకుందాం. దీన్ని పవర్తో కనెక్టివిటీ చేసుకున్నామా మనం శక్తివంతం అవుతాం. ఈ పవర్ అనేది భూమి నుంచి వస్తుందా, జలం నుంచి వస్తుందా, అగ్ని నుంచి వస్తుందా, వాయువు నుంచి వస్తుందా అనేది మీరు వెళ్ళిన ప్రదేశాన్ని బట్టి మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను వివరంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సంతోషం. స్వస్తి.
వీక్షించారు కదండి, ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని ఆచార్య సాగి కమలాకర్ శర్మ గారు చాలా అద్భుతంగా వారి వచనం ద్వారా అద్భుతంగా తెలియజేశారు. మరి ఇటువంటి జ్ఞాన సముపార్జనతో ఏదైనా క్షేత్రానికి వెళ్ళినప్పుడు పంచభూతాత్మకమైన ఈ ప్రకృతితో మన ఈ శరీరాన్ని, ఈ శక్తిని అనుసంధానం చేసుకోవాలి. అద్భుతమైన జ్ఞానాన్ని, శక్తిని పొందాలి. ఆ విధంగా చేసి మీరు కూడా మోక్ష మార్గాన్ని అవలంబిస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.